సుప్రీంకోర్టును ధిక్కరిస్తారా? సుప్రీంకోర్టునే ధిక్కరించారట. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నటువంటి అంశం. కోర్టు పరిధిని మించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కోర్టులో పెండింగ్లో ఉన్న విషయాన్ని సభలో మాట్లాడటం సభ నిబంధనలకు విరుద్ధం, అసెంబ్లీ పార్లమెంటు వ్యవస్థకు మొత్తానికి వ్యతిరేకం. ప్రతిపక్షం ఇక గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. బెట్టింగ్ యాప్స్ కంట్రోల్ చేయడంలో విఫలం. ఒక ఒకే రోజు రెండు అత్యాచారాలు, రెండు హత్యలు. ఉద్యోగులకు మొత్తానికి పెన్షన్ డబ్బులు లేనే లేవు. కానీ కోట్లతో ఇక మొత్తానికి కోట్లతో అత్తగారి ఊరికి రోడ్లు, అగో కోట్ల రూపాయలతోని అత్తగారింటికి రోడ్లు వేసిందట. ఇక్కడ బెట్టింగ్ యాప్ల గురించి ఆయనకు అవసరం లేదు. పెన్షన్స్ రాకపోని, రైతు బంధు రాకపోని, రుణమాఫీ కాకపోని, ఇవన్నీ ఏం అవసరం లేదు. కానీ కోట్లతోనే అత్తారింటికి రోడ్లు వేసిండట రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. కోట్లతో అత్తారి అత్తగారి ఊరికి రోడ్లు వేసిండట. ఇది ఎక్కడి న్యాయమయ్యా? మైక్ ఇవ్వాలని కోరితే ఇవ్వలేదు. ఇక భూముల అమ్మకాన్ని సమర్థిస్తున్నారు. మీడియాతో మాజీ మంత్రి హరీష్ రావు మొత్తానికి చిట్చాట్. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గెలిపించింది అందుకేనా? వాళ్ళ అత్తారింటికి రోడ్ వేసుకోమని, డాంబర్ రోడ్ వేసుకో సార్ అని గెలిపించారు అయింది రాష్ట్ర ప్రజలంతా. మరి మరి మా ఇక ఇక్కడ మీ అత్తారింటికి రోడ్లు వేస్తే రాష్ట్రంలో ఉన్న అందరు అత్తారింటికి కూడా మంచి మంచి రోడ్లు వేయాలి. మరి వాళ్ళందరికీ కూడా అత్తలు ఉంటారు కదా, నీకొక్కరికి అత్త కాదు కదా, అందరికీ అత్తమ్మలు ఉన్నారు. మరి వాళ్ళ అత్త వాళ్ళ అత్తలు వాళ్ళ అత్తల ఊర్లకు కూడా రోడ్లు వేయాలి. మరి ఇది ఎక్కడి న్యాయం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్తవారి ఊరికి మంచిగా రోడ్డు వేసిండట కోట్ల రూపాయలతోని, లక్షలు కాదు ఇక ఏకంగా కోట్లే. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న పార్టీ ఫిరాయింపుల విషయంపై విషయమై నిబంధనలకు విరుద్ధంగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మొత్తానికి అన్నారు. చిట్చాట్లో హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ సభలో మాట్లాడింది పూర్తిగా అసెంబ్లీ పార్లమెంటు వ్యవస్థకు విరుద్ధమని కూడా అన్నారు. కోర్టులో పెండింగ్లో ఉన్న విషయాలను కూడా చట్టసభల్లో మాట్లాడకూడదని ఇక కౌల్ అండ్ షకధర్ పార్లమెంటరీ ప్రొసీజర్ బుక్లో ఇక స్పష్టంగా ఉందని కూడా తెలిపారు. కోర్టు పరిధిని అధిగమించి ముఖ్యమంత్రి మాట్లాడారని కూడా స్పష్టం చేశారు. రాష్ట్రంలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఇక ఉన్నా కూడా ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఈ విషయంపై జడ్జిమెంట్ ఇచ్చాడని కూడా అన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఇక డిస్క్వాలిఫై కారని, మొత్తానికి ఉప ఎన్నికలు రానే రావు అని కూడా జడ్జిమెంట్ ఇచ్చారని తెలిపారు. ముఖ్యమంత్రి తన పరిధిని దాటి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి విషయం మీద మాట్లాడడం అసెంబ్లీ ఇక ప్రివిలేజ్ కిందకే వస్తుందని కూడా స్పష్టం చేశారు. అయితే పాయింట్ ఆఫ్ మొత్తానికి ఆర్డర్ కింద తాను చెప్పే అంశాలన్నీ ఇగో ఇట్లా ఉన్నాయంట. తను చెప్పే అంశాలన్నీ ఏ రకంగా ఉన్నాయి? సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టును ధిక్కరిస్తారా?
ఇగో ప్రయత్నం చేస్తే మధ్య ఇక్కడ చూడు, ప్రయత్నం చేస్తే మధ్యలో తన మైక్ కట్ చేశారని. ఏది హరీష్ రావు మాట్లాడబోతుంటే మధ్యలోనే మైక్ కట్ చేసిరట. కట్ చేశారని అన్నారు. ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుకు నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశామని కూడా తెలిపారు. సలహాలు ఇవ్వాలంటే సలహాలు ఇవ్వాలంటే ఇవ్వచ్చని కూడా ముఖ్యమంత్రి చెప్పారని, కానీ సలహాలు ఇవ్వడానికి మైక్ ఇవ్వాలని కోరితే ఇవ్వలేదని కూడా తెలిపారు. ఇక ప్రతిపక్షం ఏదైనా సలహాలు ఉంటే మాకు అందించండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటి నుండో చెప్తా ఉన్నాడు. మీరు అట్టిగా ఆడ కూసోకుర్రి, మాదైనా తప్పున్నా మాకు ఏదైనా సలహాలు ఇచ్చేదున్నా ఈరని చెప్పిండట. మరి గదే ప్రకారం హరీష్ రావు మైకి ఈరా మేము చెప్తాం సమాధానం అంటే మైకి ఇయ్యలేదట. సలహాలు ఇవ్వమంటారు, సలహాలు ఇస్తామంటే మైకి ఇయ్యరు. ఇది పరిస్థితి. భయపడ్డారు, ఏం మాట్లాడుతావు మరి ఏం చెప్తావు అని రేవంత్ రెడ్డికి భయం పుచ్చుకున్నది ముఖ్యమంత్రికి. సలహాలు ఇవ్వాలంటే ఇవ్వచ్చని ముఖ్యమంత్రి చెప్పారని కూడా, కానీ సలహాలు ఇవ్వడానికి మైకి ఇవ్వాలని కోరితే ఇవ్వలేదని కూడా తెలిపారు. ప్రతిపక్షం గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇక తక్కువ సభ్యులు ఉన్నవారికి మైకి ఇస్తున్నారని, తమకు ఇవ్వడం లేదని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేస్తూ జీవో తెచ్చిందని కూడా, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలల పాలనలో బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేయడంలో విఫలమైందని కూడా ఆరోపించారు. రాష్ట్రంలో ప్రతి మూడు గంటలకు ప్రతి మూడు గంటలకు ఒక అత్యాచారం, ఆరు గంటలకు ఒక హత్య జరుగుతుందని విమర్శించారు. లా అండ్ ఆర్డర్ మొత్తానికి మెయింటైన్ మెయింటైన్ చేయడంలో ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఫెయిల్ అయ్యారని కూడా స్పష్టం చేశారు. డీజీపీ అధికారంలో అధికారికంగా విడుదల చేసినటువంటి లెక్క ప్రకారం గత సంవత్సరం కంటే ఇరవై మూడు శాతం క్రైమ్ రేటు పెరిగిందని చెప్పారు. పదిహేను నెలల పాలనలో తొమ్మిది కమ్యూని మొత్తానికి కమ్యూనల్ కమ్యూనల్ రైట్స్ ఇక అయ్యాయని కూడా అన్నారు. ముఖ్యమంత్రిగా హోంమంత్రిగా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయినటువంటి అంశం. ఇకపోతే ఫెయిల్ అయ్యిందని ఫెయిల్ ఫెయిల్ అయ్యాడని కూడా అన్నారు. ఈ విషయాన్ని డీజీపీ ప్రకటించారని గుర్తు చేశారు. మొన్న ఒకరోజే హైదరాబాద్లో రెండు అత్యాచార ఘటనలు, రెండు హత్యలు జరిగాయి.